నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని వివిధ ఆలయాల్లో దోపిడీకి పాల్పడుతున్న నలుగురు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి రెండు వేల రూపాయల నగదును మరియు చిన్నపాటి బంగారు తాలిబొట్టును నిందితుల వద్ద నుండి స్వాధీనం చేసుకున్నట్లు Atmakur deputy superintendent of police Venugopal తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ చూపిన ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్, క్రైమ్ సిబ్బంది, అనంతసాగరం సబ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
రమణయ్య, కస్తూరి, పెంచలయ్య వీళ్ళంతా కూడా యువకులు, అందరూ కూడా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య గల వయస్కులు. వాళ్ళు మన కావలి సబ్ డివిజన్, ఆత్మూరు సబ్ డివిజన్లో ఈ గుడిలో టెంపుల్స్లో ఉన్నటువంటి హుండీల్లో డబ్బులు మరియు చిన్న చిన్న బంగారు వస్తువులు దొంగిలించడం జరిగింది. ఎంత మొత్తం దీన్ని రికవరీ చేసిన విలువ వచ్చేసి సుమారు లక్ష రూపాయలు ఉంది. వీళ్ళకు తాగుడుకు అలవాటై చిన్న చిల్లర ఖర్చులు డబ్బులు లేక ఈ నేరాలకు పాల్పడినట్లు మాకు దర్యాప్తులో తేలింది. దీంట్లో మా ఆత్మూరు శ్రీ గంగాధరరావును మరియు Anantasagaram S I Suryaprakash వాళ్ళ staff అందరినీ కూడా ఈ కష్టపడి పట్టినందుకు అందరినీ కూడా అభినందించడం జరిగింది.
D S P D S P office D S P D S P office doctor గారు డిఎస్పీ
ఎన్ని దేవాలయాలు ఉన్నాయి సార్ మొత్తం?
అన్ని ఆరు దేవాలయాలు దేవాలయం వచ్చేసి పాతదేవరపల్లి గ్రామంలో పోలేరమ్మ గుడి, అదే ఊళ్ళో అమ్మవారి గుడి, తులసమ్మ గుడి,
పదివేల రూపాయల క్యాష్ను సవరాలు, సుమారు
మిగతాది బంగారు. పదివేల రూపాయల క్యాష్, మిగతాది వచ్చి బంగారు వస్తువులు, చిన్న చిన్న ముక్కు పడకలు.
బంగారు ముక్కు పుడకలు, చిన్న చిన్న కళ్ళు, ముక్కు పుడకలు ఒక నలభై వేలు నలభై వేలు సుమారు రికవరీ చేశాం.
మీరు రెగ్యులర్ దొంగలా సార్, లేకపోతే కొత్తగా చేస్తున్నారు
ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ చేశాం.
సార్? మీరు రెగ్యులర్ దొంగలా, గతంలో ఏమైనా చేస్తున్నారు వాళ్ళ మీద ఏమైనా?
రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. గతంలో పట్టుబడలేదు. ఇప్పుడు పట్టుబడిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు కంటిన్యూగా ఒక పది పదిహేను దొంగతనాలు చేస్తున్నారు.
మొద
వాటిలో మనం ఆరు రిజిస్టర్ చేస్తున్నాము.
మొద మొద మొదటిసారి పట్టుబడినారు. గతంలో వీళ్ళ మీద కేసులు లేవు కాబట్టి మొదటి దశలోనే వీళ్ళ మీద అరెస్ట్ చేయడం జరిగింది.
గతంలో కేసులు లేవు.
భవిష్యత్తులో మళ్ళా ఈ నేరాలు జరగకుండా చూసేదానికి అవకాశం ఉంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుంది.